విశాఖ సాగర్ తీరంలో ఇటీవల భారత నావికాదళంలో 17 సంవత్సరాల సేవలందించిన UH-3H helicopter మ్యూజియంలో ఏర్పాటు చేశారు. 2007 నుండి 2024 వరకు దేశానికి సేవలందించింది. నేవీలో విశ్రాంతి పొందిన తర్వాత ప్రజలు సందర్శనార్థం Visakhapatnam సాగర్ తీరంలోని TU-142 యుద్ధ విమానం, సీ హారియర్ యుద్ధ విమానం మధ్యలో ఈ హెలికాప్టర్ మ్యూజియం ఏర్పాటు చేశారు.
చాలా యూస్ఫుల్ అండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ మనం వెళ్ళి ఫిజికల్గా చెక్ చేయొచ్చు ఎలాగుంటుంది హెలికాప్టర్ అని. ఇది Vizag లో ఉండడం చాలా మనకి ఒక గిఫ్ట్ లాగే. అండ్ దీంట్లో మనం ఎలా ఎక్కుతాం, ఎలా దిగుతాం. ఒకప్పుడు అంటే కొద్ది ఇది మోటివేషన్ లాగా ఉంటుంది Indian Navy జాయిన్ అవ్వడానికి. ఇది చాలా రిస్కీ ఆపరేషన్స్ కూడా చేసింది. సో ఇది life saving machine. So it was very great to see the machine. Great అండి. ఫస్ట్ టైం చూడడం. అంటే మనం ఫిజికల్గా చెక్ చేయడం వేరు, బయట నుంచి దూరం నుంచి కంటితో చూడడం వేరు. So it was great great experience. చాలా సంతోషంగా ఉందండి.
Visakhapatnam బీచ్ రోడ్లో హెలికాప్టర్ మ్యూజియం ఏర్పాటు చేయడం తమకు ఎంతో సంతోషంగా ఉందని పర్యాటకులు అంటున్నారు. దగ్గరగా హెలికాప్టర్ చూసే అవకాశం ఈ మ్యూజియం ద్వారా వచ్చిందని అంటున్నారు. హెలికాప్టర్ లోపలికి వెళ్ళి లోపల ఎలా వర్క్ చేస్తారు, ఎవరెవరు ఉంటారు, ఏంటి అనేది ఇలా వివరించడం చాలా బాగుందని అంటున్నారు. తాము కూడా లోపలికి వెళ్ళామని మంచి అనుభూతి కలిగిందని అంటున్నారు. ఎప్పుడూ ఆకాశంలో చూడడం తప్ప దగ్గరగా చూడలేదంటూ పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
देवकन्या गुप्ता, हम छत्तीसगढ़ से आए हैं और शहर तो बहुत अच्छा लगा। आज पहला दिन था, बहुत अच्छा लगा और म्यूज़ियम भी बहुत मतलब नया था हमारे लिए, हम तो कभी ऐसा म्यूज़ियम देखे नहीं थे, तो ये पहला है। अभी और दो म्यूज़ियम और है तो वो भी जा रहे हैं अभी देखने। बढ़िया, बहुत अच्छा।
इनका बचपन का सपना था कि विनीत केसरी, छत्तीसगढ़। इनका बचपन का सपना था कि मैं पायलट बनूं, लेकिन ये टीचर बन गई। <laughs>